నాగు కనిపించాడా చిన్నత్తయ్య అని సీత అంటుంది. కనిపించలేదు సీత అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మరి ఇక్కడేం చేస్తున్నారు అని సీత అడుగుతూ ఉంటే నాగుని వెతుకుతున్నానని చెప్పి అర్చన మెల్లగా రూమ్లో నుంచి బయటకు వస్తూ అమ్మయ్య సీత చూడలేదని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా రూమ్లన్నీ వెతికి హాల్లోకి వచ్చేస్తారు. మహాలక్ష్మి అర్చనను నాగు కనిపించాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కనిపించాడు మహా, ఎవరూ చూడకుండా ఆ నాగుని ఇంట్లో నుంచి బయటకు పంపించేశానని చెప్పి అర్చన మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది. సీత నువ్వు చెప్పావని చెప్పి ఇల్లంతా కూడా నాగు కోసం వెతికించాము, నాకు ఎక్కడా కూడా కనిపించలేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నాగు వంక పెట్టుకుని సీత కావాలని వచ్చింది మహా అని చెప్పి అర్చన చెప్తుంది. సీత పార్టీ మూడంతా కూడా స్మైల్ చేశావు అని చెప్పి గిరి అంటాడు. రామ్ నిన్ను దూరం పెట్టాడు కదా సీత, రామ్కి దూరంగా ఉంటే మంచిది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. నేనేమి కావాలని రాలేదు మామయ్య, నిజంగానే నాగు వచ్చాడని చెప్పి సీత అంటుంది. నాగు వస్తే ఏదో ఒక ఆధారం దొరకాలి కదా సీత, నాగు ఎక్కడ మరి అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇప్పుడైతే నాగు తప్పించుకున్నాడేమో, తప్పకుండా ఆధారాలతో వస్తాను మామ అని సీత చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మర్యాదగా ఎక్కడి నుంచో వెళ్ళి సీత అని చెప్పి రామ్ అంటాడు. మర్యాదగా చెప్తే సీత ఎందుకు వింటుంది, ఇక్కడి నుంచి బయటికి గెంటి రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఎవరు గెంటియాల్సిన అవసరం లేదు, వెళ్తాను, తప్పకుండా ఆధారాలతో వస్తానని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సిఐ త్రిలోక్ మహాలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు చేసినా మహాలక్ష్మి మేడం ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి రూమ్లోకి వస్తుంది. మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవటం చూసి హలో అని చెప్పి లిఫ్ట్ చేసి అంటూ ఉంటుంది. మేడం మీరు డేంజర్లో ఉన్నారని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. టెన్షన్లో ఉన్నాను అని మహాలక్ష్మి అంటుంది. మేడం మీకు ఇంకొక టెన్షన్ పడే విషయం చెప్తాను. ఆ నాగు సీతకు కనిపించాడు, సీత నాగుని తరుముతుంది అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఆ నాగు తప్పించుకుని ఇంట్లోకి వచ్చి దూరాడు. సీత నాగు కోసం ఇల్లంతా వెతికింది, సీతను కనిపించకుండా నాగుని బయటికి పంపించేశామని మహాలక్ష్మి చెప్తుంది. మేడం ఆ నాగు సీతకు దొరికిపోయాడనుకో మీ విషయాలన్నీ రామ్కి తెలుస్తాయి, రామ్ మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. అంతవరకు రానివ్వనులే, ఆ నాగుని అండర్ గ్రౌండ్కి వెళ్ళమని చెప్పాను అని మహాలక్ష్మి అంటుంది. ఓకే మేడం కేర్ఫుల్గా ఉండండి, ఈ రోజు కాకపోయినా ఏ రోజుకైనా సీత నాగుని పట్టుకుంటుంది అని సిఐ త్రిలోక్ మహాలక్ష్మికి చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అర్చన మిథున వస్తుంది రాలేదేంటి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా నయం ఆ మిథున సీత ఉన్నప్పుడు రాలేదు అని చెప్పి అర్చన అంటుంది. చా పార్టీ మూడంతా కూడా స్మైల్ అయిపోయింది సీత రావటం వల్ల అని చెప్పి గిరి అంటాడు. అందరూ కూడా వెళ్ళిపోయారని చెప్పి జనార్దన్ అంటాడు. కదా బావ హోలీ ఆడదాం పదండి అని చెప్పి చలపతి అంటాడు. ఇక అప్పుడే సీత మిథునలాగా మహాలక్ష్మి ఇంటికి వస్తుంది. సారీ ఫర్ the late అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. నువ్వు లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చావు మిథున, హ్యాపీ హోలీ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అందరికీ హ్యాపీ హోలీ అని చెప్పి మిథున కూడా చెప్తూ ఉంటుంది. అవును ఆల్రెడీ హోలీ ఆడొచ్చావా ఏంటి, ఒంటి నిండా కలర్స్ ఉన్నాయి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఇందాకలో వచ్చింది కదా రామ్ అని చలపతి అంటాడు. ఇందాక వచ్చింది సీత, ఇప్పుడు వచ్చింది మిథున అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అది కాదు చెల్లాయి, ఇందాకలో సీతమ్మ కూడా ఇవే రంగులు పూసుకుంది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. అవును ఇవే రంగులు సీత మీద కూడా చూశానని చెప్పి రామ్ అంటాడు. ఇప్పుడు ఈ కలర్స్ ఒంటి మీద ఉండటానికి కారణం మీ సీతే రామ్ అని చెప్పి మిథున చెప్తుంది. సీతనా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును వస్తూ ఉంటే సీత ఎదురుపడింది, కారెక్కి కూర్చుంది. కారులో నుంచి బయటకు గుంజుతుంటే తన చేతికున్న రంగులు మొహాన పూసింది. ఏ స్టూపిడ్, ఫేస్కి రంగులు పూసావేంటి అని అడిగితే ఈరోజు ఎవరు ఎవరికైనా రంగులు పోయొచ్చు అని చెప్పింది. ఉత్తి స్టూపిడ్లా ఉంది, బ్రెయిన్ తినేసింది అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. సీత బిహేవియర్ అలా ఉండబట్టే సీతను ఇంట్లో నుంచి బయటకు గెంటేశాం మిథున అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీతను మీరు ఇన్ని రోజులు భరించారు, చాలా గ్రేట్ అని చెప్పి మిథున అంటుంది. అప్పుడే గౌతమ్ కిందకి వస్తూ ఉంటాడు. మిథునను చూసి హ్యాపీ హోలీ మిథున అని చెప్పి షేక్ హ్యాండ్ ఇవ్వబోతూ ఉంటే మిథున షేక్ హ్యాండ్ ఇవ్వకుండా హ్యాపీ హోలీ అని చెప్పి చెప్తూ ఉంటుంది. రామ్ సైలెంట్గా చూస్తూ ఉంటే హ్యాపీ హోలీ రామ్ అని చెప్పి రామ్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. షేక్ హ్యాండ్ ఇస్తుంటే తీసుకోలేదు. రామ్ షేక్ హ్యాండ్ కావాలని తీసుకుంది. నీ పొగరు దించుతా అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటాడు. అర్చన వెళ్ళి స్వీట్స్ తీసుకురా అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. అర్చన వెళ్ళి స్వీట్స్ తీసుకురాగానే అని చెప్పి మహాలక్ష్మి మిథునకు స్వీట్ తినిపిస్తుంది.
హ్యాపీ హోలీ మిథున
మిథున కూడా మహాలక్ష్మికి స్వీట్ తినిపిస్తుంది. ఇక అర్చన అందరికి కూడా స్వీట్స్ ఇస్తుంది. ఇక just a minute hand wash చేసుకుని వస్తానని మిథున కిచెన్లోకి వెళ్తుంటే నాగు ఫోన్ కనిపిస్తుంది. నాగు ఫోన్ మాట్లాడటం, నాగు దగ్గర ఫోన్ చూడడం ఇదంతా కూడా మిథున గుర్తు చేసుకుంటూ ఉంటుంది. బ్యాగ్ కింద పడ్డట్టు యాక్టింగ్ చేసి నాగు ఫోన్ని తీసుకుని బ్యాగ్లో పెట్టేసుకుంటుంది. మిథున అయితే నువ్వు సీత ఎదురుపడ్డారనమాట అని జనార్దన్ అంటాడు. అవును అంకుల్ అని చెప్పి మిథున చెప్తుంది. నిన్ను సీతను కలిసి ఎప్పుడు చూస్తామో ఏంటో అని అర్చన అంటుంది. అవసరమా అర్చన అని మహాలక్ష్మి అంటుంది. త్వరలోనే సీతను మీరు ఒకేసారి చూడబోతున్నారు అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే మిథున ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆ డాడ్ వస్తున్నాను అని చెప్పి మిథున చెప్తుంది. డాడ్ ఫోన్ చేశాడు, ఇంటికి గెస్టులు వస్తున్నారంట, బయలుదేరుతాను అని చెప్పి మిథున అంటుంది. అప్పుడైనా మిథున అని మహాలక్ష్మి అంటుంది. మళ్ళీ వస్తానని చెప్పి మిథున చెప్తుంది. ఇక గౌతమ్ రూమ్లోకి వెళ్తాడు. ఆ రాముగారిని లేపేద్దాం అనుకున్నాను, ఈ పాటికి అనుకున్నది జరుగుంటే ఆ రాముగారి శవం లేచేది అని గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి వచ్చి గౌతమ్ రాముని నువ్వు చంపాలనుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వినేసావా? అవును, రాముగారిని చంపుదామని ఇందాకలా కత్తితో పడవబోయాను, అప్పుడే ఎవరో చేతిని రాయి సిరికొట్టారు, కత్తి కింద పడిపోయింది, లేకపోతే పాటికి రామశవం లేచిపోయేది అని చెప్పి గౌతమ్ చెప్తాడు. రామ్ని ఎందుకు చంపాలనుకుంటున్నావు గౌతమ్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నాకు మిథునకు అడ్డుగా ఉన్నాడని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. అదేంటి గౌతమ్ అలా అంటున్నావు, రామ్ మనసులో ఎప్పటికీ సీతే ఉంటుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ మిథున అవాయిడ్ చేసి రామ్ని దగ్గరకు తీసుకుంది. షేక్ హ్యాండ్ ఇస్తే తీసుకోలేదు, రామ్ షేక్ హ్యాండ్ కావాలని తీసుకుంది అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. అది రామ్ తప్పు కాదు కదా అని మహాలక్ష్మి అంటుంది.
మిథున తప్పు గాని
రామ్ అనేవాడు లేకపోతే మిథున పై ఇంట్రెస్ట్ చూపిస్తుంది కదా అని గౌతమ్ అంటాడు. వద్దు గౌతమ్, నువ్వు రామ్ని చంపితే తీగంతా లాగినట్టు డొంకంతా లాగి చరిత్ర అంతా బయటకు తీస్తారు, ఇద్దరం దొరికిపోతాం అని మహాలక్ష్మి చెప్తుంది. అయితే మిథునకు పెళ్లి జరిపించేసి అని చెప్పి గౌతమ్ అంటాడు. కాస్త ఆలోచించురా, కాస్త సమయం ఇవ్వు, నీకు మిథునకు తప్పకుండా పెళ్లి చేస్తానని చెప్పి మహాలక్ష్మి అంటుంది.
ఈలోపు రామ్గాడు మిథునను ఎగరేసుకుపోతాడు అని గౌతమ్ చెప్తూ ఉంటే అసలు రామ్కి అలాంటి ఆలోచనే ఉండదు, రామ్కి సీత అంటే చాలా ఇష్టం అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. నువ్వు రామ్ జోలికి వెళ్ళొద్దు, రామ్ని ఏమైనా చేస్తే ఊరుకోను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది సరే గాని ఆ నాగు ఎవడు, నాగును తరుముకుంటూ సీత ఎందుకు వచ్చింది అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. వాడు కూడా నీకులాగానే ఖాళీగా ఉంటే చాలు మర్డర్ అంటాడు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు వాడు ఇంటికి ఎందుకు వచ్చాడు, సీతను ఎందుకు కిడ్నాప్ చేశాడు అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఆ విషయాలన్నీ నీకు అనవసరం, తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు రామ్ జోలికి వెళ్ళొద్దు అని చెప్పి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మామ్ నిజంగా చాలా గ్రేట్, ఖాళీగా ఉండదు, ఎప్పుడో ఎవరో ఒకరిని ఏదో ఒకటి చేయాలని చూస్తుంది, ఆవిడ బుద్ధులే వచ్చినట్టున్నాయి అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటాడు. ఇక సీత ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి అత్త ఇంట్లో హోలీ రోజు జరిగిందంతా కూడా రేవతి పిన్నికి కిరణ్ గారికి చెప్పాలని చెప్పి మనసులో అనుకుని రేవతి కిరణ్ దగ్గరికి వెళ్తుంది. సీత హోలీ ఎలా జరిగిందని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. బాగానే జరిగింది పిన్ని, ఊహించింది కూడా ఒకటి జరిగింది, ఆ నాగు కనిపించాడు అని చెప్పి సీత అంటుంది. నాకు ఎవరమ్మా అని కిరణ్ అంటాడు. కిడ్నాప్ చేసి చంపాలని చూసిన వాడే నాగు అని చెప్పి సీత చెప్తుంది. ఆ నాగుని పట్టుకోవడం కోసం ప్రయత్నించాను, వాడు తప్పించుకుని మహాలక్ష్మి అత్త ఇంట్లో దూరాడని సీత చెప్తుంది. మహాలక్ష్మి వదిన ఇంట్లో దూరారంటే తప్పకుండా వాడికి మహాలక్ష్మి వదినకు ఏదో సంబంధం ఉండే ఉంటుంది అని రేవతి అంటూ ఉంటే అది ఊహించిందే పిన్ని, మహాలక్ష్మి అత్తయ్యే కిడ్నాప్ చేపించుంటుంది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. కానీ నాకు నీకు దొరకలేదు కదమ్మా, తప్పించుకున్నాడు కదా, ఇప్పుడు ఏదైనా ఆధారం ఉంటేనే కదా నేను కిడ్నాప్ చేపించింది ఎవరైనా తెలిసేది అని చెప్పి కిరణ్ అంటాడు. మిథున్ లాగా అక్కడికి వెళ్ళటం మంచిదైంది కిరణ్ గారు, అక్కడ నాకు ఫోన్ దొరికిందని చెప్పి సీత అంటుంది. నాకు ఫోన్ దొరికితే నీకేం ఉపయోగం సీత అని రేవతి అంటుంది. ఈ ఫోన్ నుంచే కదా కిడ్నాప్ గురించి నాకు అవతల మహాలక్ష్మి అత్తయ్యతో మాట్లాడిందో మాట్లాడింది తెలిసేది అని చెప్పి సీత అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.